శ్రీ నరసింహ జయంతి మరియు వైశాఖ పౌర్ణిమ సందర్భంగా సర్వదేవతా హోమం ఈరోజు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా వైశాఖ పౌర్ణమి రోజు సర్వదేవతా హోమం ఇంట్లో జరపబడింది. ఈ హోమ విశేషాలు ఏంటంటే, ఎవరికైనా శత్రుబాధలు ఉన్నా కూడా, అలాగే కోర్టు కేసులు ఉన్నా కూడా, ఎవరైనా ఏదన్నా ఇబ్బంది పెడుతున్నారని దుష్టదోషం ఉన్నా, పిశాచ బాధలు ఉన్నా కూడా, అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోయినా, కుటుంబంలో మనశ్శాంతి లేకపోయినా కూడా ఈ హోమం చేయడం ద్వారా అందరికీ అనారోగ్య సమస్యలున్నా కూడా తొలుగుతాయి. నమ్మకంతో భక్తితో ఎవరైనా హోమం చేస్తుంటే ఆ హోమంలో పాల్గొనండి. దానివల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా వైశాఖ పౌర్ణిమ చాలా మహిమాన్వితమైంది. ఈ సందర్భంగా ఈ హోమం సర్వత దేవతా హోమం నిర్వహించబడింది మా ఇంట్లో.
ఓం గోదాం కల్పయంతి మోదయాः గోదాం శుక్లాం రజో నివాతాం బ్రాహ్మణాపారయతి స్వాహా. ఇదం నమః.
ఓం త్రయంబకం ఓం త్రయంబకం ఓం త్రయంబకం
రాత్రికి అంతం వచ్చింది ఉయ్యాలేస్తాం.
పన్నెండు సార్లు అయింది.
ఏది పన్నెండు సార్లు అయిందా? పదమూడు.
చెప్పు, ఇరవై సార్లు చెప్పేసి.
చెప్పండి ఎంత?
ఓ త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఓం త్రయంబకం యజామహే.
స్వాహ. నేను చెప్తున్నా.
ఓ త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం స్వాహ. ఓ త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం స్వాహ. ఓ త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఓ త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం స్వాహ.
స్పీడ్ చెప్పండి, స్పీడ్ చెప్పండి.
ఓ త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం స్వాహ. ఓం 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 త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం గురువార్కో బంధనాం చోరుక్షమంత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం గురువార్కో బంధనాం చోరుక్షమంత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం గురువార్కో బంధనాం చోరుక్షమంత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం గురువార్కో బంధనాం చోరుక్షమంత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం గురువార్కో బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ.
అయినా ఉగ్రత్వం తగ్గలే, శాంతించలేదు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ.
చివరకు బాలుడైన ప్రహ్లాదుడు వెళ్ళి నరసింహుడిని స్తోత్రం చేయడం ద్వారా ఆయన ప్రస స్వామి ప్రసన్నుడయ్యాడు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ.
స్వామి ఉద్భవించిన రూపమునకు జ్వాలా నరసింహమూర్తి లేక ఉగ్ర నరసింహమూర్తి అని పేరు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ.
సూర్యుని చుట్టూ కిరణముల వలె విరబోసుకున్న జూలుతో, కొండ గుహల వలె
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ.
గంభీరమైన శబ్దంతో ప్రతిధ్వనించే నోరు తెరచి, అగ్నిజ్వాలల వంటి కోరలతో, జ్వాల వలె వేలాడే నాలుకతో, మండే అగ్నిగోళం వలె వెలిగిపోయే సూర్యచంద్ర అగ్నిహోత్రులు కలిగిన మూడు కన్నులతో, పద్దెనిమిది బాహువులతో, పరమా పరమాయుధాలైన సుదర్శన, శంఖ, ఖడ్గ, అంకుశ, పాశు, పరుష, ముసల, కుశ, పద్మములను హస్తముల నిడుకొని గదాధారుడై మెరుపుతీగ వలె వేయి సూర్యుల కాంతితో ప్రకాశిస్తున్నాడు ప్రకాశించాడు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ.
ఇది జ్వాలా నరసింహమూర్తి భీకర రూపం.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమోంత స్వాహ.
శ్రీ నరసింహస్వామి తొమ్మిది మూర్తులుగా భారతదేశంలో వేరు వేరు పేర్లతో ఆరాధించబడుతున్నాడు.
యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ స్వాహ.
మన ఆంధ్రప్రదేశ్లో సింహాచలము, మంగళగిరి, అలాగే అహోబిల క్షేత్రము, సింగరాయకొండ లేక సింహగిరి దగ్గర ఉన్న మాల్యవంతమని మాల్యాద్రి, మాలకొండ అని కూడా అంటారు.
నెయ్యి డబ్బా నెయ్యి డబ్బా తీసుకుంటే
ఇలాగా క్షేత్రాల్లో మన ఆంధ్రప్రదేశ్లో వెలిసి ఉన్నాడు. అవి ఏమిటంటే జ్వాలా నరసింహమూర్తి, ఆ పేర్లు అహోబిల నరసింహము, మాలోల నరసింహము, ఛత్రపట నరసింహము, పావన నృసింహము, క్రోధ నృసింహము, కారండవ నృసింహము, లక్ష్మీ నరసింహము, ఉగ్ర నరసింహము అని మూర్తులతో పేర్లతో పిలువబడుతున్నారు. నరసింహ మంత్రములు పై క్షేత్రములే కాక భారతదేశమంతటా, అందులోనూ ముఖ్యంగా బద్రీనాథ్ వద్ద జోషిమఠ్ సమీపంలో మృత్యుంజయ నరసింహమూర్తిని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు చేతుల మీదుగా కాలినప్పుడు చితిపై తగులబడుతున్న వారి శరీరంను అభయమిచ్చి రక్షించి సాక్షాత్కరించిన దివ్యమూర్తి.
ఓం ఓం పూర్ణమగ్నయే పృథివ్యై స్వాహ. పూర్ణం వాయ పూర్ణం వాయే అంతరిక్షాయ స్వాహ.
ఇక్కడ విగ్రహ విగ్రహము సాలగ్రామమూర్తి, తలపై శేషపడములు చేత శంఖచక్రాలు, పక్కన లక్ష్మీదేవితో క్షీరసముద్రంలో శయనించిన ఇలాంటి మూర్తి మరెక్కడా లేదు.
సువర్ణమాదిత్యాయ దివే స్వాహ. భూర్భువస్సువః స్వాహ. ఓం దేవ్యేభ్యః స్వదా పితృభ్యో భూర్భువస్సువః.
ఏకేన కరణేన చక్రమపరేణ శంఖం అన్యేన సింధూతనయా మవలంబ్య తిష్టన్ అని రూపం వర్ణిస్తూ ఇంకా భోగీంద్ర భోగి పడిరాజ పణిరాజిత పుణ్యమూర్తి అని శంకరాచార్యుల వారు పాహి పాహి అని ప్రార్థించగా వారి అద్వైతమును పటాపంచలు చేస్తూ నేనున్నానని ఆవిర్భవించారు స్వయంభూమూర్తి అయిన బద్రీనాథ్ వద్ద నరసింహుడు.
ఓం పూరగ్నయే పృథివ్యై స్వాహ. వాయవే అంతరిక్షాయ స్వాహ. ఆదిత్యాయ దివే స్వాహ. భూర్భువస్సువరమ దిగ్భ్య స్వాహ.
నరసింహస్వామి రూపం చాలా వింతైనది.
నమో దేవ్యేభ్యః స్వదా పితృభ్యో భూర్భువస్సువరో
తల సింహం, శరీరం మనిషిది. రాసులలో సింహరాశి శిరస్సుగాను కుంభరాశి మానవ శరీరంగాను సూచించే సింహం కుంభ రాశులకు ప్రత్యేక రూపం.
భూర్భువస్సువరమసే దివ్య స్వాహ. నమో దేవ్యేభ్యః స్వదా పితృభ్యో భూర్భువస్సువరో
ఈజిప్ట్లో సరిగ్గా దీనికి వ్యతిరేకంగా మనిషి తల, సింహం శరీరం, పెద్ద పర్వతాకారం కలిగి శిల్పం స్కిన్స్ నరసింహస్వామిగా సరిగ్గా వ్యతిరేకమైన మూర్తి.
ఓం భూరగ్నయే చ పృథివ్యై చ మహతే చ స్వాహ. ఏడాం వాయవే చ అంతరిక్షాయ చ మహతే చ స్వాహ.
ఇది కుంభ సింహం రాసుల కలయిక లగ్న సప్తమాలుగా కనిపిస్తుంది.
సూరాదిత్యాయ చ దివే చ మహతే చ స్వాహ.
మఘా నక్షత్రం సింహరాశి ధనిష్ట కుంభరాశి, అలాగే రోహిణి జ్యేష్ఠలకు కలిసి ఇవి భూదేవికి పునాదులైన నాలుగు స్తంభాలుగా వర్ణింపబడినాయి పూర్వకాలంలో.
చంద్రమసే చ నక్షత్రే చ దిగ్వే చ మహతే చ స్వాహా. నమో దేవ్యై సదా
రష్యా, టిబెట్, లిబియా లిబియా అరబ్ దేశాలు, దక్షిణ అమెరికా రాష్ట్రాలు, పంజాబ్, చైనాల్లో ఈ నాలుగు రాసులు సూచిస్తాయి.
యో భూర్భువస్సువరోం.
ఏదో రూపంలో ఈ దేశాలు వార్తల్లోకి ఎక్కుతూనే ఉంటాయన్నమాట. ఇంకో ఇక్కడ విశాఖుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన కార్తికేయుడు. విశాఖ అయిన విశాఖ ఏ నమః అని సుబ్రహ్మణ్య స్వామి సహస్రనామాల్లో వస్తుంది. అగ్నికుమారుడైన వాడే ఈ సుబ్రహ్మణ్య స్వామి. స్వామి మంత్రములు కూడా బహు విధములుగా అనేక ఉపయోగాలకు చెప్పబడ్డాయి.
ఓం నమతే స్వాహ నమతే నమతే స్వాహ సరస్వతి స్వాహ దేవ స్వాహ.
మృత్యుంజయ నారసింహము, సుదర్శన నారసింహము, లక్ష్మీ నారసింహము, వరాహ నారసింహము, అలాగే గ గండబేరుండము నారసింహము వంటివి అనేక వివిధ బీజాక్షరాలతో సంపుటితో ఉన్నాయి.
యత్తే అగ్నే తేజస్తే నాహం తే అస్తి భూయాస యత్తే అగ్నిస్తే నాహం భూయాస యత్తే అగ్నిస్తే తస్తే నాహం తదస్తి భూయాస మయి మేధా మయి ప్రజా మయి అగ్నిస్తే మయి మేధా మయి ప్రజా మయి ప్రజా తదా మయి మేధా మయి ప్రజా మయి సూర్యో మనస్సుతే ఆయుష్యై మనో గోష్మాంస అశ్వేష వీరా
అలానే శ్రీ లక్ష్మీ నృసింహ ద్వాదశ నామ స్తోత్రము, శ్రీ నృసింహ లక్ష్మి కరావలంబ స్తోత్రము, నృసింహ సహస్రనామము, శ్రీ నృసింహ మంగళ నవరత్న మాలిక, శ్రీ నవనారసింహ మంగళము ముఖ్యమైన ఆపదల నుండి రక్షించే స్తోత్రాలు. స్వామివారిని పూజించే విధానాన్ని ఇప్పుడు చూద్దాం. శ్రీ నృసింహ జయంతి నాడు బ్రహ్మముహూర్తంలో లేచి స్వామివారి మూర్తిని కొబ్బరి నీళ్లతో, తేనెతో, పాలతో శ్రీ సూక్త పురుష సూక్త సమన్విత అభిషేకించి శ్రీ నృసింహ సహస్రనామ స్తోత్రం జపం చేయాలి.
యద్దేవ యద్దేవానం తన్మే తన్మే అస్తు గాయచం మేధావి భూయస్త వర్చసి భూయాస వర్చసి భూయాస భూయాస అన్నాద భూయాసం అన్నాదో భూయాస యస్తి భూయాసం సర్వ సర్వ భూయాసం
ఆ పైన ఉపదేశానుసారంగా నరసింహ మంత్రం జపించి స్వామికి వడపప్పు, పానకము నివేదన చేయాలి. శ్రీ చంద్రంతో స్వామివారిని పూర్తిగా అలది శీతల శీతలోపచారములు చేసి కర్పూర హారతినిచ్చి పుష్పాంజలి నీయవలను.
సర్వతనువో
దినమంతా ఉపవాసం ఉండి శ్రీమద్ భాగవతంలోని నరసింహావతార ఘట్టం పారాయణం చేయవలను. సాయంత్రం సంధ్యాకాలమున ముందే స్వామికి పంచదీపాలు వెలిగించి తిరిగి పూజ పూజ చేయవలను. లక్ష్మీ నరసింహస్వామిని తర్వాత లక్ష్మీదేవిని అష్టోత్తర నామాలతో పూజ చేయాలి. శ్రీ మహాలక్ష్మి సమేత నరసింహస్వామికి చక్కెర పొంగలి, క్షీరాన్నము, పానకము, పులిహోరతో పాటు మహానివేదన చేసి శనగలు ప్రసాదమిచ్చి పూజానంతరం భుజించ భోజనం చేయవలను. దీనికి ముందు రోజు తర్వాత రోజు కానీ బ్రహ్మచర్యంతో నుండి చాపపైన కానీ దర్భాసనంపై కానీ నిద్రించాలి. శ్రీ నరసింహ మంత్రమును కలశము పెట్టి నిమ్మకాయలను అభిమంత్రించి బాధితులకు ఇస్తే శత్రు ప్రయోగ బాధలు, అకాల మరణ భయం, కోర్టుల కేసుల వల్ల ఇబ్బందులు తొలగడము, ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వారిపై శత్రుభీతి, జైలు భయం కలిగినప్పుడు వాటిని నివారించవచ్చు. సంసారంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడినప్పుడు, గొడవలు ఏర్పడినప్పుడు శ్రీ లక్ష్మీ నృసింహస్వామూర్తులను మండలం పాటు అనగా నలభై రోజుల పాటు లేదా పదహారు రోజులు కానీ శ్రీ మహావిష్ణు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంతో పాటు లక్ష్మీ సహస్రనామ స్తోత్రంతో అర్చించి సువాసినులకు భోజనం పెట్టి తాంబూలంతో శనగలు, పసుపు, కుంకుమ, పూర్ణం బూరెలు దానమిచ్చి వారి ఆశీర్వచనములతో అక్షింతలు తలపై ధరించాలి. దీనివల్ల అనుకూలత కలిగి దాంపత్యంలో అనుకూలత కలిగి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి, సుఖశాంతులు కలుగుతాయి. నృసింహ జయంతి నృసింహ జపం చేసేవారు పోరుపెట్టి ఏడుస్తున్న పిల్లల్ని ఎత్తుకున్నా కూడా వారికి స్వస్థత కలుగుతుంది. ఇలాంటి మహాపర్వదినంలో ఎవరైతే పగలు ఉపవాసం చేసి సాయంత్రం సత్సంగము, అఖండ నారాయణ మంత్ర జపం చేసి ధ్యానంలో కూర్చున్న వారికి మంచి ఆధ్యాత్మిక అనుభవాలు కూడా కలుగుతాయి. సాధకులందరూ విధిగా పాటించవలసిన మహాపర్వకాలం ఈ వైశాఖ పౌర్ణిమ కూడా. ఈ మహాపూర్వకాలంలో శ్రీ నరసింహస్వామిని ఆరాధించి వారికి వారి యొక్క సమస్యలు బాధా నివారకం అయిపోయి పరిపూర్ణ ప్రయోజనం కలుగుతుంది. ప్రతివారు ప్రతి ఒక్కరు కూడా విధివశాత్తుగా ఏమైనా సమస్యలు ఉంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఉపాసించిన సర్వబాధల నుండి విముక్తులు అవుతారు. ప్రతి ఒక్కరికి కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరుణా కటాక్షాలు లభించాలని, సర్వబాధల నుంచి విముక్తి కలగాలని, సుఖశాంతులు కలగా కలగాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.